వ్యవసాయంలో యాంత్రీకరణకు పెద్దపీట వేసిన చరిత్ర టీడీపీది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అన్నదాతలకు అండగా నిలిచేందుకు ట్రాక్టర్లు, వరికోత యంత్రాలు, స్ప్రేయర్లు, టార్పాలిన్లు పెద్ద ఎత్తున పంపిణీ చేశారు. వైసీపీ హయాంలో రెండేళ్ల పాటు వ్యవసాయ యాంత్రీకరణ జోలికే వెళ్లకపోవడంతో రైతుల నుంచి తీవ్ర విమర్శలొచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య యంత్ర పరికరాలు, ట్రాక్టర్లు పంపిణీ చేసినా వైసీపీ కార్యకర్తలకే ఇచ్చారన్న విమర్శలొచ్చాయి. కూటమి ప్రభుత్వం మళ్లీ పాత పద్ధతిలో పనిముట్లు అందించాలని రైతులు కోరుతున్నారు.
పంతొమ్మిది మధ్యకాలంలో వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని ప్రోత్సహిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం నేరుగా రైతులకే రాయితీలు అందజేసి యంత్ర పరికరాల వినియోగాన్ని పెంచేలా చర్యలు చేపట్టింది. ట్రాక్టర్లు, వరికోత యంత్రాలు, రోటావేటర్లు, పవర్ స్ప్రేయర్లు, టార్పలిన్ పట్టాలు పెద్ద ఎత్తున పంపిణీ చేసింది. ఈ పథకాన్ని అన్నదాతలు సద్వినియోగం చేసుకుని పంటల సాగులో పెట్టుబడి తగ్గించుకున్నారు, దిగుబడులు పెంచుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కర్షకుల కష్టాలు మళ్లీ మొదటికొచ్చాయి. జగన్ సర్కారు అధికారంలోకి వచ్చాక రెండేళ్ల పాటు యంత్ర పనిముట్ల పంపిణీపై దృష్టి పెట్టలేదు. రైతుల నుంచి తీవ్ర విమర్శలు రావడంతో కమ్యూనిటీ హైరింగ్ సెంటర్ల పేరిట కొత్త పద్ధతి అమల్లోకి తెచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య నామమాత్రంగా యంత్ర పరికరాలు అందజేశారు. మేళాలు నిర్వహించి రెండేళ్లు ట్రాక్టర్లు ఇచ్చారు. అవి కూడా రైతులకు అందలేదు. యంత్రసేవ వైసీపీ నేతల సేవగా మారిందనే అపవాదును వైసీపీ సర్కారు మూటగట్టుకుంది. పరికరాలను వారి నాయకులే చేజిక్కించుకుని సొంతానికి వాడుకున్నారనే విమర్శలు వెల్లువెత్తాయి.
పోయిన గవర్నమెంట్లో ఏం రాలేదండి. ఈ గవర్నమెంట్లో అన్నా ఏమన్నా ఇస్తుందామని ఎదురుస్తున్నాం. ఆ గవర్నమెంట్లో ట్రాక్టర్లు లేదు, నీళ్ళ ఇంజిన్ లేదు, పవర్ స్ప్రేలు లేదు, టార్పాలిన్ పట్టలు లేదు, కాలువలు సరిగ్గా పూడికలు తీయలేదు. రైతులకు అవసరమైనవి. అలా రైతులు చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఈ గవర్నమెంట్ అన్నా ఇచ్చిద్దామని ఎదురు చూస్తున్నాం. పోయినసారి చంద్రబాబు గారి గవర్నమెంట్లో అన్నీ వచ్చాయి, లిఫ్ట్ లిఫ్ట్ అన్నీ వచ్చాయి, నీళ్ళ పైపులు కానీ అన్నీ ఇచ్చేవాళ్ళు.
ఈ రైతులకి అర్జెంటుగా పవర్ స్పేర్ ఇంజన్లు, టైమాన్లు, లాగే గొర్రెలు, ఈ ట్రాక్టర్లు, అవి పశువులు వాళ్ళకి పశువులు, గొర్రెల వాళ్ళ గొర్రెలు అన్ని సబ్సిడీలు ఇస్తే కొంచెం అందరికి బాగుంటుంది. ఈగ పైన నాలుగు ఐదు సంవత్సరాల్లో ఏమి రాలేదు అసలు ఒక్కటి కూడా. ఈ గవర్నమెంట్లో అన్నా మరి సీజన్ నాటికి పట్టలు అయ్యి ఇప్పుడు ఇంజన్లు, ఇప్పుడు అర్జెంట్ పవర్ స్పేర్ ఇంజన్లు ఉంటే సరిపోతుంది.
అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో మాకు గొర్రె వచ్చింది, తైవాన్ స్పేర్లు వచ్చినాయి, పట్లు వచ్చినాయి. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి మాకు ఏమీ రాలా. మేము స్పేర్లు పెట్టుకున్న, తైవాన్ స్పేర్లు పెట్టుకున్నా రాలా, మేము ట్రాక్టర్లో పెట్టుకున్నా కూడా రాలా. మాకైతే టార్ప్లిన్ పట్లు కానీ, ఈ స్పే ఈ స్ప్రింక్లర్లు కానీ, ఈ కానీ మాకు, నేను ఒక ముప్పై ఎకరాలు వేస్తాను, నాకు స్పేర్లు రెండు కావాలి. కానీ గత ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వంలో నాకైతే ఏమీ రాలా.
పల్నాడు జిల్లాలో నాలుగు వందల ఇరవై ఒక్క రైతు భరోసా కేంద్రాల పరిధిలో రెండు వందల తొంభై సెంటర్లలో రాయితీ యంత్రాలు ఇవ్వకుండా ఉంచినట్లు తేలింది. బాపట్ల జిల్లాలో మొత్తం నాలుగు వందల పది రైతు భరోసా కేంద్రాలు ఉండగా రెండు వందల డెబ్బై కేంద్రాల్లో మాత్రమే అందించారు. గుంటూరు జిల్లాలో మొత్తం రెండు వందల నలభై తొమ్మిది సెంటర్లలో దాదాపు రెండు వందల ఐదు కేంద్రాల్లో యూనిట్లు ఉంచినట్లు గతంలో వ్యవసాయ శాఖ తెలిపింది. ఇచ్చిన వాటిలో కూడా చాలా వరకు వైసీపీ వాళ్లకే అందాయని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. కొత్త ప్రభుత్వంలోనైనా తమకు యంత్ర పరికరాలు, పనిముట్లు అందేలా చూడాలని కోరుతున్నారు.
పనిముట్లు ట్రాక్టర్కి అవసరం ఇవాళ ఎద్దు వ్యవసాయం మూలన పడే టైం వచ్చింది. మేపు మేపటం గిట్టుబాటు ఇవి లేదు కాబట్టి యాంత్రికంగా ఇప్పుడు ట్రాక్టర్కి వచ్చేటప్పుడు విత్తనం గొర్రు, మరి నాగళ్ళు ఇవి సబ్సిడీలు ఇస్తే రైతుకు ఉపయోగకరంగా ఉంటుంది. దేశం గవర్నమెంట్లో ఈ శిల్పాపట్టలు కానీ, యాంత్రికంగా ట్రాక్టర్ పని, వ్యవసాయం పనిముట్లు కానీ, విత్తనాలు కానీ జవరంగా దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ జవరంగా జరిగిందనే చెప్పుకోవాలి.
గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రైతులకు ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఉపయోగం ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేదు. విత్తనాలు కానివ్వండి, నాణ్యమైన విత్తనాలు కూడా ఎక్కడ సప్లై చేయలేదు. మరి రైతులకు ఉపయోగపడే పనిముట్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కూడా ఎక్కడ ఇవ్వలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చే పథకాలన్నీ కూడా ఆపేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వం ఆదేశాలతో రాయితీ యంత్రాల విషయంలో సమగ్ర విచారణ చేసే దిశగా వ్యవసాయ శాఖ అధికారులు అడుగులేస్తున్నారు. బృందాల్లో ఉన్న వీరంతా అసలు రైతులా కాదా అనే దానిపైనే దృష్టి సారించారు. అసలు ఎంతమంది రైతులకు లబ్ధి చేకూరిందనే అంశంపై పూర్తి విచారణ చేసి నివేదిక సమర్పించే దిశగా కసరత్తు చేస్తున్నారు.